స్థానిక సబ్ కలెక్టర్ గారి కార్యాలయం నందు సబ్ కలెక్టర్ గారు లేనందున ఏవో గారికి విద్యా హక్కు చట్టం ద్వారా చేరిన విద్యార్థులకు నిధులు విడుదల చేయకపోవడంతో పాఠశాల వారు తల్లిదండ్రులను ఇబ్బందులకు గురి చేస్తున్న విషయమై బహుజన్ యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా రెండు వేల తొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం వారు రాజ్యాంగ ఆర్టికల్ ట్వంటీ వన్ ఏ కింద ఆరు సంవత్సరాల నుండి పద్నాలుగు సంవత్సరాల వయసు కలిగిన ప్రతి పిల్లోనికి ఎటువంటి పరిస్థితుల్లోనూ వాళ్ళ ఆర్థిక ఇబ్బందుల ద్వారా కానీ వాళ్ళ ఇంటి పరిస్థితుల ద్వారా కానీ వారికి విద్య దూరం కాకూడదనే మంచి ఉద్దేశంతో విద్యా హక్కు చట్టాన్ని రెండు వేల తొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతూ ప్రత ప్రతి రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం వారు పిల్లలకి ఖచ్చితంగా ఇరవై ఐదు పర్సెంట్ ప్రతి ప్రైవేట్ పాఠశాలల్లో కూడా ఇరవై ఐదు పర్సెంట్ను ఆ హక్కు చట్టం కింద రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ కింద సీట్లు కేటాయించి ఆ యాక్ట్ ద్వారా చేరిన పిల్లలకి ఉచితంగా విద్యను అందించడం జరుగుతుంది. కానీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దురదృష్టవశాత్తు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ కింద చేరిన విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం వారు, అప్పుడున్న ప్రభుత్వం అయితే ఏమి, ఇప్పుడున్న ప్రభుత్వం వారు ఎవరు కూడా వాళ్ళకి నిధులను మంజూరు చేయకుండా వారిని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఎప్పుడైతే వాళ్ళకు ఇవ్వాల్సిన ఫీజులు వాళ్ళ నిధుల్ని స్కూల్స్ వాళ్ళకి ఇవ్వకపోవడంతో ప్రైవేట్ స్కూల్స్ వారు వారి తల్లిదండ్రుల్ని మాకు సంబంధం లేదు, మాకు డబ్బులు పడలేదు, మీరు ఆ ఫీజుల్ని ఖచ్చితంగా చెల్లించేయాలా అని చెప్పి వారిని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఇబ్బంది పెట్టడమే కాకుండా కొందరి దగ్గర అయితే దాదాపుగా నలభై నుండి యాభై వేల రూపాయల వరకు కూడా చాలా స్కూల్స్లో ఆ చట్టం కింద చేరిన విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర కూడా ముక్కు పిండి వసూలు చేసినారు యాజమాన్యం వారు. కొంతమంది కట్టలేని పరిస్థితుల్లో వారు ఈ చట్టం కింద చేరి వారి దగ్గర డబ్బులు లేక విద్యార్థుల్ని తిరిగి మళ్ళీ ఆ స్కూల్కి పంపించలేక వాళ్ళు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అలాగే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాంతే డబ్బులు వేయకుండా ఆ చట్టం కింద చేరిన పిల్లోళ్ళు తల్లిదండ్రులు ఇంత ఇబ్బంది పడుతుంటే మళ్ళా మన ప్రభుత్వం వారు మళ్ళా ఆ హక్కు చట్టం కింద దరఖాస్తులు చేసుకోవాలని చెప్పి మళ్ళీ వాళ్ళు ఒక స్కీమ్ను ఓపెన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా తల్లిదండ్రులు, విద్యార్థులు అందరూ ఆందోళన చెందుతున్నది ఏమంటే, ముందు బకాయిలే ఇంకా చెల్లించకపోతే ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇస్తే దాని దాని ద్వారా చేరడానికి చాలామంది విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు భయపడుతూ చేరలేక, ఆ చట్టం ఎంత గౌరవంగా ఎంతో మంచి జరగాలని చెప్పి తెచ్చిండే చట్టాన్ని దుర్వినియోగం జరిగే పరిస్థితి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. కావున స్థానిక సబ్ కలెక్టర్ గారు ఇదే విషయమై మనము మా డిఈఓ గారికి కానీ ఉన్నతాధికారులకు కానీ చాలాసార్లు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పటికైనా స్థానిక సబ్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు ఉన్న సంబంధిత అధికారులకి సిఫార్సు చేయడంతో ఆ అధికారులు హైయర్ ఎడ్యుకేషన్ కమిషనర్ గారికి ఆ నిధులు విడుదల చేయమని చెప్పి ఒక లెటర్ పెట్టి ఏవైతే బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలన్నింటినీ చెల్లించి మళ్ళీ ఇప్పుడు మళ్ళా ఈ దరఖాస్తులను కూడా పూర్తిగా సద్వినియోగం చేసుకునేలాగా వారు చర్యలు తీసుకోవాలని చెప్పి, అలాగే అది లేట్ అయ్యే పరిస్థితి ఉంటే ఏ స్కూల్స్ అయితే ఏ స్కూల్ ఏ స్కూళ్ళల్లో ఎవరైతే ఎక్కువ శాతం పిల్లలు ఈ ఆర్టీ ఆర్టీఈ కింద చేరారో ఆ పిల్లలకి అందరికీ, ఆ స్కూల్స్కి అందరికీ కూడా డిఈఓ గారు, హైయర్ ఎడ్యుకేషన్ కమిషనర్ వారు కూడా ఒక సర్క్యులర్ పంపించి ఆ నిధులు విడుదల జరిగేంత వరకు కూడా ఆ తల్లిదండ్రులను ఫీజులు వాళ్ళ దగ్గర ఫీజులు వసూలు చేయకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.